అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీకు స్వాగతం. ఇప్పుడు బి శేషారత్నం గారు రచించినటువంటి వైద్యో నారాయణో హరి ఒక కామెడీ కథ విందాం. ఏమేవ్ టిఫిన్ పెడుతున్నావా? ఎంతసేపు? ఆఫీస్కి టైం అయిపోతుంది అంటూ హాల్లోంచి కేకలు పెట్టాడు గిరీశం. ఆ వస్తున్నా అంటూ టిఫిన్ ప్లేట్ పట్టుకొచ్చి అందించింది కమల. తింటూ ఉంటే చెప్పింది మెల్లగా, ఈ మధ్య ఒకటే నీరసంగా ఉంటుందండి, ఎంత చిన్న పని చేసినా వెంటనే ఆయాసం వచ్చేస్తుంది. జోకులేయకు డియర్, ఇంటర్ డిగ్రీ చదివే పిల్లలున్నారు, తమరికింకా మెనోపాజ్ కూడా రాలేదు, కొత్తగా పని మనిషిని పెడదామనా నీ ప్లాను తాపీగా అన్నాడు. సుర్రున మండింది ఆమెకి. ఇదిగో అలాంటి నాటకాల వేషాలు నాకు రావు, మీ మగజాతికి వస్తుంది కానీ నిజం చెప్తే నమ్మరే, రేపు నేను చస్తానని చెప్పినా నమ్మరా మీరు దబాయించింది. కూల్ డౌన్, డాక్టర్ దగ్గరికి వెళ్దాంలే లేచాడు. వెళ్ళిపోయేటప్పుడు చెప్పింది, ఈ సిటీలో మంచి డాక్టర్ ఎవరున్నారో కాస్త ఎంక్వైరీ చేసి కనుక్కోండి అని. ఓకే ఓకే అన్నాడు. ఆ రాత్రి మారుతీనగర్లో డాక్టర్ రాజేష్ మంచి హస్తవాసి గలవాడని చాలామంది చెప్పారు కమల. ఫారిన్లో కొన్నాళ్ళు ప్రాక్టీస్ చేశాట, అతని దగ్గరికి వెళ్దాం అన్నాడు. అలాగేనని తల ఊపింది. మర్నాడు సాయంత్రం కమలను తీసుకెళ్ళాడు. రోగులు కిటకిటలాడిపోతున్నారు. దిమ్మ తిరిగిపోయినంత పనయింది. కలికాలం, అప్పట్లో మరీ సీరియస్ అయితే తప్ప ఆసుపత్రికి వెళ్ళేవారు కాదు. ఇప్పుడు తుమ్మినా దగ్గినా పరుగులు పెడుతున్నారు జనం. శ్మశానానికి వెళ్ళినా వెయిటింగ్ లిస్ట్ తప్పటం లేదు. మన వంతు రావాలంటే నాలుగైదు గంటలు పట్టొచ్చు. ఏం చేద్దాం అన్నాడు గిరీశం. చేసేదే ఉంది, అప్పటిదాకా ఫోన్లలో హాట్స్టార్ ఓపెన్ చేసుకుని నేను రెగ్యులర్గా చూసే సీరియల్స్ చూసుకుంటా, తమరు మీకు ఇష్టమైనవి చూసుకోండి అంది గొప్ప సలహా ఇస్తున్నట్టు. వెయిటింగ్ అంటే గిరీశానికి మహా చిరాకు. గురువారం రోజు సాయిబాబా గుడికి వెళ్తే జనం వస్తారని మంగళవారం వెళ్తాడు. ఆంజనేయ స్వామి గుడికి శనివారం వెళ్తాడు. జీవితమున సగభాగము నిద్రకే సరిపోవు, మిగిలిన ఆ సగభాగం చిత్తశుద్ధి లేకపోవు అని కవి అన్నాడే గాని నిజానికి ఆ సగభాగం వెయిటింగ్లకే సరిపోతుందని వాదిస్తాడు గిరీశం. కానీ వైద్యుల విషయంలో వెయిటింగ్ తప్పనిసరిగా అయినా నష్టం మనకే వస్తుందని చచ్చినట్టు కూర్చున్నాడు. కమల తన్మయంగా సీరియళ్లలో మునిగిపోయింది. దాదాపు తొమ్మిది గంటలకు పిలుపొచ్చింది. లోపలికి వెళ్ళారిద్దరు. డాక్టర్ రాజేష్ చాలా మోడర్న్గా ఉన్నాడు. మెడలో స్టెథోస్కోప్ స్టైల్గా వేలాడుతోంది. నమస్కారం డాక్టర్ గారు, ఐఎమ్ గిరీశం, ఈమె మా వైఫ్ కమల విష్ చేశాడు గిరీశం. ఓ రండి కూర్చోండి అన్నాడు డాక్టర్. అచ్చ తెనుగు వైద్యులు మన ఫారిన్ నుంచి ఎలా వచ్చారు ఆశ్చర్యంగా అడిగాడు గిరీశం.
నవ్వాడు అతను. నిజమే, బట్ అమెరికాలో నా పేరు డాక్టర్ రాక్సీ. తెలుగు పేరుతో పెట్టుకుంటే ఎవరూ రాలేదు, అందుకే ఆ పేరుతో కొంతకాలం పనిచేశాను అక్కడ. మ్యారేజ్ వల్ల ఇక్కడికే రావాల్సి వచ్చింది. చెవులు గిల్లుకున్నాడు గిరీశం. నిజమా అబద్ధమా అని. అదేంటి సార్, ఎవరైనా ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తారు కానీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేవాళ్ళని ఎక్కడా చూడలేదు అన్నాడు. కదా, ఏడవలేక నవ్వాడు డాక్టర్. ఫన్నీ, తను నవ్వాడు గిరీశం. దానికో పెద్ద ఆటోబయోగ్రఫీ ఉందిలేండి, అది తర్వాత మాట్లాడుకుందాం. ఇంతకీ మీ ప్రాబ్లం అడిగాడు డాక్టర్. కమల చెప్పసాగింది. ఈ మధ్య నాకు చాలా నీరసంగా ఉంటుంది. చెప్పండమ్మా. ఎక్కువసేపు నేను నిలబడలేకపోతున్నాను. కంటిన్యూగా ఒక పావు కిలో కూరగాయలను కూడా తరగలేకపోతున్నాను. చిన్న పనికి ఆయాసంగా ఉంటుంది. దీని గురించి నాకు ఒకటే దిగులు అంటూ కమల చెప్పింది. ఐసి, మీ ఏజ్ అడిగాడు. ఒక్కసారిగా సిగ్గేసింది ఆమెకి. అది గమనించి ఆమె భుజం గిల్లాడు గిరీశం. నీ సిగ్గు చెమడా, ఇదేం నీ పెళ్లి చూపులు కాదు. డాక్టర్ దగ్గర పేషెంటు, లాయర్ దగ్గర దోషి, డైరెక్టర్ గారి దగ్గర సినిమా తార సిగ్గుపడకూడదు. నేను చెప్పేదా పోని అన్నాడు. చెప్పండమ్మా, మీరిచ్చే జవాబులను బట్టి మేము ట్రీట్మెంట్ ఇవ్వవలసి ఉంటుంది అన్నాడు డాక్టర్. ఈ మధ్యనే ముప్పై దాటాయండి అంటూ నసిగింది కమల. ఐసీ, మీకు డయాబెటీస్ ఉందా? చచ్చా, నాకు అలాంటిదేం లేదండి. పోనీ షుగరు, బీపీ? అబే లేదండి. పోనీ మీ అమ్మగారికి నాన్నగారికి? వాళ్ళకి అసలు అలాంటివి తెలియదండి. పోనీ వారి తాతలకు కానీ తాతల తాతలకు కానీ కనీసం ఒక పది తరాల క్రితం వారికి కానీ? లేదన్నది. సరేనని ఏదో ఫైల్లో టెస్టులు రాసి డానియల్ డయాగ్నోస్టిక్ సెంటర్లో చేయించుకుని రమ్మన్నాడు. ఏం చేస్తాం, ఇది బహిరంగ దోపిడీ. ఈ టెస్టులకు అయ్యే డబ్బులో ఈయనకి వాటా ఉంటుంది, లేకపోతే అక్కడే చేయించుకోమని ఎందుకు చెప్తాడు అన్నాడు. మరునాడు సాయంత్రం రిపోర్ట్లు తీసుకొని డాక్టర్ రాజేష్ వద్దకి వెళ్ళాడు. రిపోర్ట్లు చదివి డాక్టర్ రాజేష్ మందహాసం చేసి గుడ్ అన్నాడు. ఏమైంది డాక్టర్ అడిగాడు గిరీశం. ఈ రిపోర్ట్స్లో ఏ లోపం లేదు, అయితే నేను అనుకున్నది కరెక్ట్. ఇదిగో ఈ పరీక్షలు చేయించండి డానియల్లోనే. గిరీశం గారు, ఇవి కూడా అయితే దాదాపు మూడు వేలు కావచ్చు, కానీ మనకు కరెక్ట్ ఫాల్ట్ తెలుస్తుంది. మళ్ళీ రేపు రండి అన్నాడు డాక్టర్. దంపతుల మొహాలు మాడిపోయాయి. వీటిని మీరు అనుకున్నప్పుడు నిన్న రాసి నిన్నే ఇవే రాసి ఉండొచ్చు కదా, అనవసరంగా పదిహేను వందలైంది అన్నాడు గిరీశం. నవ్వాడు డాక్టర్ రాజేష్. ఇక చూడమ్మా గిరీశం గారు, ఒకేసారి అన్ని పరీక్షలు రాస్తే పేషెంట్ భయపడతారు, అందుకే నాలుగైదు చొప్పున రాస్తున్నాను. ఒకవేళ ముందు రాసిన వాటిలో ఏమైనా తెలిసిందనుకోండి, ఇంకా ఆ తర్వాత చేయించిన అవసరం ఉండదు. అన్నీ చేస్తే మీకు అనవసరమైన ఖర్చు కదా అన్నాడు. అయితే మళ్ళీ రేపు రమ్మంటారా?
తప్పకుండా రావాలి. ఆ మర్నాడు కూడా కన్సల్టేషన్ ఫీజు లేకుండా లోపలికి వెళ్ళటానికి వీల్లేదని వర్కర్స్ చెప్తుంటే గిరీశానికి కోపం వచ్చింది. నేను నిత్యం కదయ్యా, పాత వాళ్ళమే, కొత్త వాళ్ళం కాదు అన్నాడు. పాత అయినా కొత్త అయినా కన్సల్టేషన్ ఫీజు, రిజిస్ట్రేషన్ ఫీజు ఏ రోజుకి ఆ రోజేనండి, ఎక్కడైనా అంతే, మీకు తెలీదా అని మొహానే అడుగుతుంటే బెక్క చచ్చిపోయాడు. అడిగినంత ఇచ్చి లోపలికి వెళ్తూ సాలెగూట్లో చిక్కుకున్నాం. వంద రకాల పరీక్షలు చేస్తారు అవసరం లేకపోయినా. ఈ రోజుల్లో ఒకదానికి వంద టెస్టులు చేస్తున్నారు, ఏం జబ్బో వెంటనే తెలియక. అలాంటి వ్యాపారం నేర్చుకున్నారు అందరూ. అందరే గొప్ప అనుభవజ్ఞులు వెతికి పట్టుకోవడం కష్టమే అన్నాడు గిరీశం. పాపం డాక్టర్ మంచివాళ్లా ఉన్నాడు, నన్ను రోజూ రమ్మంటున్నాడంటే ఎంతో శ్రద్ధ తీసుకుంటున్న వాళ్ళ అనిపించడం లేదు అంది కమల. గిరీశానికి ఆమె అమాయకత్వంపై జాలేసింది. అది శ్రద్ధ కాదే, మనల్ని డబ్బు రూపేణ పీక్కు తినడానికి వంక అన్నాడు. అన్నీ చదివాడు డాక్టర్ రాజేష్. చూడమ్మా, అన్ని రిపోర్ట్లు నార్మల్, మీకు ఏదైనా వ్యాధి కలిగించే అంగాలేవి మీ నీ వీటిలో లేవు. అయితే మరో నాలుగైదు టెస్టులు చేయిస్తే మరీ మంచిది. వీటిని బయోస్పీ టెస్ట్ అంటారు. వీటిని చేయటానికి డానియల్లోనే మంచి స్పెషలిస్టులు ఉన్నారు. బయాప్సీ టెస్ట్ వీటికి ఎంత అవుతుందండి? అఫ్కోర్స్ ఇవి కష్టమైన పరీక్షలు, కాస్త ఎక్కువే అవుతాయి. నాలుగింటికి కలిపి పదివేలు అవుతాయి. ఏ మేడం, మీ వారు మంచి సంపాదన పరుడేగా, ఎంత సంపాదించినా ఒంట్లో ఆరోగ్యం బాగోపోతే ఏం సుఖపడతారు? కాస్త ఖర్చు పెడితే ఒకేసారి జబ్బంతా నయమైపోతుంది. లేదంటే ప్రతి నెల రోగం పెరుగుతుంది, సంపాదన తగ్గుతుంది. ఏది ముఖ్యం మీకు, మీ ఇష్టం అని చెప్పి పంపేశాడు. ఇక గిరీశానికి భయం వేసింది. రేపో మాపో ఈ తిరుగుళ్ళకి ఖర్చులకి నా గుండె కూడా ఏదో గుండె జబ్బు వచ్చేలా ఉంది నాకు కూడా అనుకున్నాడు. ఒసేయ్, ఈ డాక్టర్ బాహుబలిలా ఉన్నాడు, మనం దివాలా తీయటానికి కంకణం కట్టుకున్నట్టున్నాడు. ఇక ఇక్కడితో ఇతను వదిలేద్దాం, రేపు అమీర్పేటలో మరో స్పెషలిస్ట్ని కలుద్దాం అన్నట్టుగానే అక్కడికి వెళ్ళారు. అక్కడ కూడా ఇసుక వేస్తే రాలనంత జనం. ఎక్కడికి వెళ్ళినా పుట్టలు పుట్టలు జనం. కలియుగం రోగాల యుగం అయిపోయింది. విసుక్కున్నాడు గిరీశం. రెండు గంటల వెయిటింగ్ తర్వాత డాక్టర్ దర్శనం దొరికింది. మళ్ళీ అన్ని రకాల టెస్టులు. ఇది ఒక రకం నరాల బలహీనత, ఈ పరీక్షలు చేయించండి అంటూ చాంతాడు పొడుగు పొడుగు లిస్టు రాసిచ్చాడు డాక్టర్. ఇవన్నీ చేయించాం సార్, చూడండి ఆయన ఫైల్ అందించాడు. ఐసీ వెరీ గుడ్, ఇటు ఇవ్వండి అని రిపోర్ట్లు చదివి పెదవి విరిచాడు ఆ డాక్టరు. అయ్యో, డానియల్లో చేయించారా? Bad luck, money waste. దాంట్లో అందరూ కాంపౌండర్లు, రెండు మూడు నెలలు ఏదో ల్యాబ్లో పనిచేసిన వాళ్ళు. వీళ్ళ రిపోర్ట్లు నమ్మడానికి వీల్లేదు.
ధన్వంతరి డయాగ్నోస్టిక్ సెంటర్లో చాలా మంచి క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర చేయించి మళ్ళీ రేపు రండి అన్నాడు. ఎంత అవుతాయండి అన్నింటికీ అని అడిగాడు. సింపుల్, ఎక్కువేం కాదు, జస్ట్ పదివేలు. వాళ్ళది మనీ మైండెడ్ కాదు అని బయటకు వచ్చారిద్దరు. గిరీశం ఒంట్లో వణుకు మొదలైంది. వైద్యో నారాయణో హరి గొణిగాడు. ఏమైందండి? నీ రోగం పోయి నాకు రోగం పట్టుకుందే. ఈ డాక్టర్లు, ఈ టెస్టులు, ఈ ఫీజులు అన్నీ చూస్తుంటే నీ నరాలు బలహీనత మాయరోగం పక్కన పెట్టు, నా నరాలు చచ్చుబడి పక్షపాతం వచ్చేలా ఉంది. ఈ తతంగం అంతా కట్టగట్టి గంగలో పడి హాయిగా ఏ ఆయుర్వేదమో హోమియోనో ఒక వంద రూపాయలు పెట్టి మందులు కొనుక్కుని వాడటం మంచిది. చివరాఖరికి తేల్చేశాడు గిరీశం. అదండి ఇలా జరుగుతున్నాయి అనేది చెప్పటంలో వాళ్ళ ఉద్దేశం. Thank you.